Hi friends, welcome to my channel M K Wood Polishing. ఈరోజు మన ప్రాజెక్ట్ వచ్చి డికో కలర్ లేకుండా స్ప్రే కొట్టకుండా టేక్ వుడ్ని walnut కలర్ చేయడం ఎలాగో చూద్దాం ఈరోజు మనం. ఇది యాక్చువల్గా టేక్ వుడ్ డోరు, ఇదే మీకు ప్రాజెక్టు చూపించే ప్రాజెక్ట్ ఇదే. ఈ వర్క్ ఎవరు ఎవరికంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే చూస్తే వాళ్ళు కొద్దిగా తెలుస్తుంది కదా వర్క్ సంగతి, అందుకని చూపిస్తున్నాను ఈ వర్క్ మొత్తం అంతా. ఈ వర్క్ కానీ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే కామెంట్ చేయండి నచ్చిందో లేదో. ఆల్రెడీ సీనియర్ మేస్త్రులు కాదు, జూనియర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కొద్దిగా వర్క్ తెలు నాకు తెలిసిన వర్క్ చెప్పాను అనుకోండి, కొద్దిగా నేర్చుకున్న వాళ్ళకి కూడా కొంచెం సింపుల్గా ఉంటుంది. ఈ మధ్యకాలంలో అందరూ యూట్యూబ్లో చూసే కదా చేస్తున్నారు. ఈ వర్క్ కానీ మీకు కానీ ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. అలాగే ఉంటాను. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తున్నట్టే మీకు ఎంటర్టైన్మెంట్ కావాలనుకుంటే నేను బయోలో లింక్ ఇస్తాను, ఆ లింక్ చూడండి. అది మనోళ్ళదే కా కామెడీ వీడియోస్, కుర్రోడు బాగా చేస్తున్నాడు వీడియోస్, నేను చూస్తున్నాను ఆ వీడియోలు. మీకు కానీ అవి ఆ ఛానల్లో వీడియోలు కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను మీ M K Wood Polishing Madhava.
Hi friends, ఇంక మొదలు పెడదామా? Teak veneer door, natural door ఇది. స్క్రాపింగ్ చేసుకొని పేపరింగ్ చేసుకుంటున్నాము. ఇది మొత్తం అంతా మొత్తం అంతా పేపరింగ్ అది నీట్గా కొట్టుకోవాలి ఇది, ఎందుకంటే గమ్ము మచ్చలు అవి ఉంటాయి కదా. ఈ కంపెనీ డోర్లు ఇవి, అండ్ పెద్ద గమ్ము మచ్చలు ఉండదు. కానీ కార్పెంటర్లు ఏం చేస్తారంటే పెన్సిల్తో వాటితో పెన్నులతో గీతలు పెట్టేస్తారు కదా, అవంతా నీట్గా చేసుకొని పెట్టుకోవాలి. పేపరింగ్ అది నీట్గా కొట్టుకోవాలి. ఇది అస్తరు వాటర్తో కలిపింది, వాటర్ బేస్ అస్తరు ఇది. ఇది ఆల్రెడీ ఎలా మిక్స్ చేయాలో మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను. ఇది బ్రౌను రెడ్ చిన్న గమ్ము వేసి పెట్టుకోవాలి, నీట్గా మిక్స్ చేసుకొని చెయ్యాలి. ఇప్పుడు డోర్కి అస్తరు వేయడం ఎలాగో చూపిస్తాను. ఇలాగే మధ్యలో జాయింట్లు ఏం లేకుండా, అదే మధ్యలో మచ్చలు రాకుండా నీట్గానే మనం అస్తరు ఫుల్ఫిల్గా వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి వినియర్కి బాగా పడుతుంది అస్తరు. దాని తర్వాత పొడుకులా తొట్టుకొని నీట్గా తుడుచుకోవాలి. చూడండి వర్క్.
ఖచ్చితంగా అస్తర్ వేసిన తర్వాత మాత్రం ముద్దలు లేకుండా మాత్రం పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. అది కూడా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు లాగాలి. క్లాత్తో తొడమైనా పాలిష్ కోటింగ్ అయినా సరే, ఎందుకంటే మధ్యలో ఆపామంటే అది మన క్లాత్ జాడలాగా ఉంటుంది చూసావా, ఆ జాడలాగా ఉండిపోయి మచ్చలా కనబడుతుంది మనకి. చివరి నుంచి చివరి వరకు లాగాలి. యాక్చువల్గా ఇది ఇది న్యాచురల్ డోరు. మీ మీకు చూ మీరు చూస్తుంది అయితే ఇది టేక్ వినియర్. ఇది మీకు బ్రౌన్ వినియర్ షేడ్లో వచ్చేది చూడండి, గమనించండి. ఇది ఏంటంటే మనం డీకో కలర్స్ వాడకుండా, మనం స్ప్రేలో పెద్ద హంగామా చేయకుండా సింపుల్గా అయిపోయేది. ఫిల్టర్లు వేసుకొని ఇది మొత్తం అంతా మనకు అస్త్ర అయిన తర్వాత నీట్గా డ్రై అయిపోద్ది కదా, దాని మీద నీట్గా కొద్దిగా స్మూత్ చేసుకొని అరిగిపోయిన పేపర్ ఏదైనా ఉంటే దాంతో స్మూత్ చేసుకోవాలి. చిన్న సీలర్ వేసుకొని, ఎక్కువ కాకుండా చిన్న సీలర్ వేసుకొని ఫస్ట్ కోటింగ్ వేసుకోవాలి. ఇది వినియర్ కాబట్టి మనకి సింపుల్గా ఫినిషింగ్ వచ్చేద్ది. రెండు చేతులు వేసామనుకోండి కలర్ కట్ అవ్వకుండా సెంట్రల్ వేయాలి. మీరు గమనించారో లేదో కానీ నేను దీని క్లాత్ పైనుంచి కింద వరకు ఆడిస్తున్నాను, చివర్ల వరకు. మధ్యలో క్లాత్ ఆపట్లేదు. మధ్యలో క్లాత్ ఆపేమంటే మాత్రం జాయింట్స్ వచ్చేస్తాయి. జాయింట్స్ అంటే ఏం లేదు, మనం కోటింగ్ వేయడానికి క్లాత్ ఆడతాం కదా, అది దాని మీద ఉన్న పొగడ్రు క్లాత్ అంటుకుంటుంది. క్లాత్ అంటుకొని మనం ఎక్కడ ఆపుతామో అది అక్కడ ఆగిపోద్ది, ఆ మచ్చ ఉండిపోద్ది అక్కడ. దాని తర్వాత మనకే అది చండాలంగా కనబడుతుంది అది మొత్తం అంతా. ఇప్పుడు దీని దీని మీద పుట్టి పెట్టుకోవాలి. ఇది పుట్టి పుట్టి పెట్టేసాను. ఇది ఏం లేదు, బ్రౌన్ కలర్ పుట్టియే ఇది మొత్తం అంతా. బ్రౌన్ కలర్ పుట్టి నీట్గా పెట్టుకోవడమే, పలచగా పెట్టాలి. ముద్ద ముద్దగా పెట్టేసి మొన్న ఒకడు ఒకడికి అలాగా పుట్టి పెట్టమని ఒక డోర్కి ఇచ్చాను, మొత్తం అంతా కచడా కచడా చేసి పడేసాడు, ముద్ద ముద్దలుగా పెట్టేసాడు మొత్తం అంతా. గ్రూలు చూసారా, గ్రూల్లో నీట్గా పుట్టి పెట్టేసాము. నీట్గా పుట్టి పెట్టేసి ఒక పుల్ల పట్టుకొని మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. దాని తర్వాత దా దాంట్లో గ్రూల్లో పేపర్ కొట్టుకోవడమే మొత్తం అంతా. పుట్టి అదే పెద్ద పెయింటర్ అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, పుట్టి పెట్టడం రాలేదు ఆ కుర్రోడికి మొత్తం అంతా. పుట్టి అంతా అయిన తర్వాత నీట్గా వంద నెంబర్ పేపర్తోని లేదా వన్ ట్వంటీ పేపర్తోని, వినియర్ మీద కాబట్టి వంద కానీ వన్ ట్వంటీ కానీ, ఎనభైలు కొట్టకండి, ఎనభైలు కొట్టకుండా వంద కానీ వన్ ట్వంటీ కానీ పట్టుకొని వంద నెంబర్ పేపర్ పట్టుకొని నీట్గా పేపరింగ్ అది నీట్గా చేసుకోండి. మొత్తం అంతా నీట్గా పేపరింగ్ చేసుకొని సీలర్ ఫినిషింగ్ అయితే నీట్గా చేసుకోవడమే. సీలర్ ఫినిషింగ్ అయితే చేసినట్టు మీకు మళ్ళీ చూపిస్తాను.
అంతే. ఇప్పుడు సీలర్ ఫినిషింగ్ చేసుకోవాలి. ఇప్పుడు సీలర్ ఫినిషింగ్ ఏం లేదండి, మనకి forty percent sealer, sixty percent polish, లేదా thirty percent sealer, seventy percent polish. Sealer మరీ ఎక్కువైపోయినా సరే ముద్దగా అయిపోద్ది. ముద్ద కాకుండా మనం కొద్దిగా పలచగా కలుపుకొని నీట్గా ఎక్కించుకోవడమే. డోర్ ఎక్కిస్తున్నప్పుడు ముద్దలు రాకూడదు, కలర్ కట్ అవ్వకూడదు. కలర్ అస్తరేస్తున్నప్పుడు కాదు, పుట్టి పెట్టినప్పుడు కూడా చిన్న కలర్ వస్తుంది, దాంతో కట్ చేసుకోవాలి. ఈ గ్రూలు ఉన్నాయి చూసారా, గ్రూలు వేస్తున్నప్పుడు మాత్రం వన్ ఇంచ్ బ్రష్, ఏదో ఒక బ్రష్ పట్టుకొని బ్రష్తో వేయండి, క్లాత్తో నొక్కి మాత్రం వేయకండి. ఎందుకంటే కలర్ కట్ అయిపోద్ది. మనం ఆల్రెడీ ఫిల్టర్ వేసిన కలరు ఈ కలర్లు కట్ అయిపోతాయి. కలర్లు కట్ అయిపోయింటే ఇబ్బంది అయిపోద్ది మనకి. ఇదంతా ఫినిషింగ్ అయిన తర్వాత ఇగోండి కలర్కి వచ్చింది. ఇది న్యాచురల్ వినియర్ కదా, మీరు చూసినప్పుడు స్టార్టింగ్ చూసినప్పుడు న్యాచురల్ వినియర్ ఇది. దీని తర్వాత కొద్దిగా లైట్ బ్రౌన్ అయిపోయింది, గమనించారా మీరు? ఇప్పుడు దీన్ని ఫైనల్ చేయాలి మొత్తం అంతా. మనకి ఇది కావాలనుకుంటే స్ప్రే అయినా చేసుకోవచ్చు. ఇది దీని మీద కానీ సెమీ మ్యాట్ కానీ స్ప్రే చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి ఇది. మనం ఇప్పుడు ఇది ఫైనల్ చేసే ప్రాసెస్ మొత్తం అంతా ఫైనల్ మొక్కలు చెక్ చేసుకోవాలి. చూసారా, చిన్న చిన్నవి కన్నాలు అవి మీకు చిన్న చిన్న గీతల కన్నం కనబడుతుందా? ఇదిగోండి చిన్న కన్నం కోణాల్లో ఉంటాయి కదా, అంటే ఇవి ఏంటంటే సామాన్లు అవి తీసుకెళ్తున్నప్పుడు కోణాలకు తగిలేస్తాయి. లేకపోతే మామూలుగా ఇవి వర్కులు జరుగుతాయి కదా, టైల్స్ వర్కులు ఇలాంటివన్నీ, అలాంటివన్నీ వెళ్ళినప్పుడల్లా తగిలేస్తుంటాయి. ఈ మొక్క ఉంది కదా, మనం ఆల్రెడీ కలుపుకున్న మొక్కు, ఈ మొక్కులోనే మనం కొద్దిగా గమ్ము వేసుకొని పెట్టుకోవాలి. గమ్ము ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే గమ్ము వేసుకోలేదంటే మాత్రం మనం ఇది ఫినిషింగ్ అయిపోయి ఉంటాయి కదా, అది గమ్ము అంతనా గమ్ము లేకపోవడం వల్ల పడిపోతుంది. అది గమ్ము ఖచ్చితంగా వేసుకోవాలి. గమ్ము వేసుకున్న తర్వాత మనకి నీట్గా మొక్కలు అవి నీట్గా చెక్ చేసుకోవాలి. కాస్త ఇప్పుడు లేట్ అయినా సరే నీట్గా చెక్ చేయాలి. ఎందుకనుకున్నారు, మళ్ళీ మనం ఫైనల్ చేసిన తర్వాత ఇవన్నీ కనిపించాయి అంటే చండాలంగా ఉంటుంది, మనకే చిరాకు వచ్చేస్తుంది.
ఇప్పుడు మొత్తం పేపరింగ్ అంతా పూర్తి అయిపోయింది. మొక్క అది ఆరిపోయిన తర్వాత మొత్తం మొక్క పేపరింగ్ అది పూర్తి అయిపోయింది. అయిపోయిన పేపర్తో మొత్తం అంతా పేపరింగ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫైనల్ చేయాలి. మొత్తం అంతా ఫ్రంట్ బ్యాక్ మొత్తం నీట్గా పేపరింగ్ చేసుకోవాలి. మొత్తం నీట్గా పేపరింగ్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ మనం ఫైనల్ స్టార్ట్ చేయాలి. ఇక్కడ మొక్కు కోణం పోయిందనేసి మళ్ళీ మొక్కు పెట్టాను. ఇలా ఓనర్స్ ఎక్కువ శాతం కోణాలు అన్నీ ఎక్కువ అడుగుతారు. చూసారు, అందులో చూపించాను మొక్కు పెట్టాలనేసి ఆ మొక్కు అంతా పేపరింగ్ అయిపోయింది. చలో ఇంకైతే మనం ఫైనల్ స్టార్ట్ చేద్దాం. ఇంకా ఈ ఫైనల్ చేయడానికి సీలర్ మనకి ఎక్కువ ఏం అవసరం లేదు. సీలర్ కొంచెం వేసుకొని ఒక ఎయిటీ పర్సెంట్ పాలిష్ వేసుకొని ట్వంటీ పర్సెంట్ సీలర్ వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే వినియర్ కదా, ఆల్రెడీ ఫుల్ ఎక్కిపోయి ఉన్నది. ఈ మొక్కలు నీట్గా కడుక్కొని నీట్గా చేసుకోవాలి ఇదంతా. ఇది చేస్తున్నప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే, ఇది ఫస్ట్ అస్తర్ వేసినప్పుడైనా సరే లేదా ఫస్ట్ కోటింగ్ వేస్తున్నప్పుడైనా సరే క్లాత్ ఇలా సెంటర్ క్లాత్ ఆపేస్తారు. అదేంటంటే అస్తరు మనకి వేస్తాం కదా, ఈ కలర్ ఏంటి క్లాత్తో పాటు వచ్చి ఇక్కడ ఉండిపోద్ది. అప్పుడు ఇక్కడ మచ్చలాగా ఉండిపోద్ది. అలా కాకుండా చివరి వరకు వినియర్ ఎక్కడ దాకా ఉందో అక్కడ వరకు ఏదైనా సరే వినియర్ అయినా వుడ్ అయినా ఏ కుట్టుకైనా సరే ఏదైనా ఒకటే. లైన్ ఎప్పుడు పూర్తిగా లాగాలి. లైన్ ఎప్పుడు సెంటర్లో లాగి ఆపేసామంటే మాత్రం తర్వాత మళ్ళీ ఆ మచ్చకి మళ్ళీ మనమే ఇబ్బంది పడతాం. మొత్తం గెడలు అవి ఇప్పించుకోవాలి. ఫిల్టర్ వర్క్ ఎప్పుడైనా సరే గెడలు అన్నీ ఇప్పించుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ గడ ఉంది, ఇక్కడ హ్యాండ్లు ఉండేది, హ్యాండ్లు ఇప్పిస్తాను, ఇక్కడ గడ ఇప్పిస్తాను. దానివల్ల ఏంటంటే మనకి నీట్గా వస్తుంది, చెయ్యి కూడా బాగా ఆడుతుంది. చెయ్యి అది ఫ్రీగా ఆడడానికి అది బాగుంటుంది. చూసారా, ఇది ఫుల్ లెంత్, ఇది ఇది ఫుల్గా చేసుకోవాలి.
ఫస్ట్ కలర్ వేస్తున్నప్పుడు కానీ టైట్గా నొక్కేసి లేదా మధ్యలో ఆపేసి వేసామంటే కలర్ కట్ అయిపోయింది అనుకోండి, ఇబ్బంది అయిపోద్ది. అప్పుడు అక్కడ మచ్చలాగా వచ్చేది కలర్ కట్ అయిపోయి. మీకు చూపిస్తాను, కింద డోర్కి కుర్రోడికి అర్థం చెప్పాను, కింద డోర్ కుర్రోడు వేసాడు, అది మొత్తం కట్ చేస్తాడు మొత్తం అంతా. అది మళ్ళీ మాకు డబల్ పని అయింది. అది ఏంటంటే టచ్అప్లు చేసినప్పుడు మళ్ళీ అవన్నీ నీట్గా కలుపుకోవాలి అవన్నీ. ఇది యాక్చువల్గా అయితే టేక్ వినియర్ కదా, ఇప్పుడు లైట్ బ్రౌన్ వినియర్ అయ్యింది. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ ఇది మొత్తం అంతా మీరు చేసుకోవాలనుకుంటే మాత్రం సింపుల్ ప్రాసెస్ ఇది. బ్రష్ పట్టుకొని ఈ గ్రూలు ఉన్నాయి కదా, ఈ గ్రూల్లో నాటిలోనే కోటింగ్ చేసుకోవాలి బ్రష్తో. క్లాత్ క్లాత్తో ఇలా నొక్కేసామంటే కట్ అయిపోద్ది, అట్లా కలర్ కట్ అయిపోద్ది. బ్రష్తో అయితే సింపుల్గా ఉంటుంది. సింపుల్గా ఇది మొత్తం అంతా ఇలా నీట్గా ఎక్కించుకున్నాం అనుకోండి, నీట్గా వస్తుంది మొత్తం అంతా. వినియర్కి నెస్ ఉంటుంది, ఆ నెస్ నింపేయాలి ఫుల్గా. లేదంటే స్ప్రే కొట్టుకున్న స్ప్రేలో కొద్దిగా నిండుతుంది, కానీ స్ప్రే కొట్టుకున్న తర్వాత కూడా నా చిన్న చిన్న కన్నా కన్నాల్లా కనబడుతుంది, చిన్న చిన్న కన్నాల్లాగా. ఆ కన్నాలు కనిపించకుండా ఉండాలంటే నెస్ మాత్రం పూర్తిగా నింపుకోవాలి, చండాలం కనబడుతుంది.
నేను మెస్సలు అన్నాను కదా, మెస్సలు చూపిస్తాను చూడండి, కనబడుతున్నాయా మీకు? ఇక్కడ చిన్న చిన్న కన్నాల్లా కనబడుతున్నాయి చూసారా? సీలర్ ఎక్కిపోయింది. ఈ సీలర్ ఎక్కకుండా మనం ఉంచేసాం అనుకోండి, అవి మెస్సలు ఖచ్చితంగా కనబడతాయి. అందుకనే సీలర్ ఫుల్గా ఎక్కించాలని చెప్తున్నాను. ఇప్పుడు కొత్తగా ఇలాగే టచ్ బోర్డులో కూడా ఇలా కలర్ వచ్చింది డైరెక్ట్గా, కలర్ మనం స్ప్రే చేసుకోవచ్చు డైరెక్ట్గా. అది కాకపోతే అది నేను వీడియో తీయలేదు. అది మేము పెయింట్ షాప్లో మెటీరియల్ కొంటాం కదా, పెయింట్ షాప్లోని అన్ని వీడియో తీసాడు అది. కాకపోతే అది వేరే వాళ్ళు తీశారు కదా, మనం పెట్టచ్చు మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో అనుకుని నేను ఇబ్బంది పడి పెట్టట్లేదు. వీడియో అయితే నా దగ్గర ఉంది. అది మాకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది కదా, పాలిష్ మేకర్లు అందరికీ పెయింట్ షాప్ అయినా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాడు. ఆ గ్రూప్లో ఉంది అది, శుభం పెయింట్స్ అని ఆర్లలో ఉంటుంది షాప్. అది మొత్తం అన్ని సామాన్లు ఉంటాయి అక్కడ. పెడదామంటే మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో అనేసి భయం మీద పెట్టట్లేదు. మళ్ళీ చూడు వీడి కంటెంట్ కాదు అయినా పెట్టేస్తున్నాడు అది ఇది అనేసి. ఫైనల్ చేయడం అంతా మొత్తం పూర్తయింది. ఇదిగోండి పాలిష్ ఫైనల్ చేయడం అంతా పూర్తయింది. ఫైనల్ చేశాక ఇలా వస్తుంది మనకి. ఇంకా దీనికి కలర్ టచ్అప్లు కలపాలి. ఈ గ్రూలు ఉన్నాయి కదా, గ్రూల్లో నుంచి బ్రౌన్ వేయాలి. యాక్చువల్గా అయితే ఇందులో బ్రౌన్ కన్నా బ్లాక్ అయితే మాత్రం మంచి లుక్ వస్తుంది. ఎందుకంటే డోర్ మనకి బ్రౌన్ వచ్చింది కాబట్టి, లైట్ బ్రౌన్ వచ్చింది కాబట్టి మనం టచ్అప్లు చేయాల్సింది డోర్కి కాదు, దారబంధానికి చేయాలి. ఎందుకంటే అక్కడక్కడ మనకి వుడ్ ఎలాగైనా సరే చిన్న చిన్న వైట్లు కనబడతాయి. చూసారా మీకు ఈ వైట్లు కనబడుతున్నాయి చూసారా? ఇది ఈ వైట్స్ అవి టచ్అప్లు కలపాలి. లైట్ బ్రౌన్ కలర్ వేసుకొని మొత్తం దారబంధం అంతా టచ్అప్లు కలపాలి. మెయిన్ ఈ కోణంలో, ఈ కోణం మీకు కనబడుతుందా వైటు? ఆ కోణంలో కలపాలి మెయిన్ వైట్. కింద కూడా, కింద గడప కూడా మొత్తం అంతా పాలిష్ చేస్తారు మొత్తం అంతా.
చూసారా ఇక్కడ వైట్, ఇదంతా కొద్దిగా డార్క్ చేయాలి. ఈ డోరు సైడ్ పట్లు మొత్తం అంతా ఇది కొంచెం డార్క్ చేసుకుంటే అప్పుడు గుమ్మం మనకు మంచి లుక్ వస్తుంది. మీకు టచ్ అప్లు కలపడం కనుక చూపిస్తాను. ఇప్పుడు డొక్కోటి సెట్ చేసుకోవాలి. ఇలా డొక్కోటి కట్ చేసుకొని వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్తో మనం కట్ చేసుకొని కొంచెం బ్రౌన్ వేయాలి. ఇందులో బ్రౌను కొంచెం రెడ్, రెడ్ ఎక్కువ వేసుకోకూడదు మళ్ళీ, హోమ్ టచ్ రెడ్ సరిపోద్ది. కొంచెం బ్రౌన్ వేసుకొని బ్రౌన్ ప్యాక్ బ్రౌన్ ఇది ఇలా డబ్బా ఒకటి ఖాళీ డబ్బా ఒకటి సెట్ చేసుకొని కొంచెం సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ కొంచెం పాలిష్ వేసుకొని కలుపుకోండి, మళ్ళీ ఎక్కువైనా సరే మిగిలిపోద్ది, అంత వేస్ట్. చిన్న రెడ్ డిష్కి చిన్న రెడ్ అంతే. కనబడుతుందా మాలు? చూపిస్తాను. చిన్న క్లాత్ తీసుకొని మొత్తం అంతా ఎక్కించుకొచ్చాడు. టచ్ అప్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే ముందు ఎప్పుడైనా సరే డార్క్ చేసుకోకూడదు, ముందు లైట్గా కలుపుకోవాలి. అప్పుడు ఇంకా లైట్గా ఉన్నది అనుకుంటే అప్పుడు మాల్ డార్క్ చేసుకున్నా పర్లేదు. ఫస్టే మనం డార్క్ చేస్తామంటే మొత్తం అంతా బాగోదు. ఇలా కాటన్ క్లాత్ ఒకటి సెట్ చేసుకొని కాటన్ నీట్గా మడతెట్టుకోవాలి. కాటన్ క్లాత్ అరచేతిలో పెట్టుకొని అంతే, మొత్తం అంతా నీట్ టచ్అప్ చేసుకోవడమే. స్టార్ట్ చేద్దాం ఇంకా టచ్అప్. టచ్అప్ చేస్తున్నప్పుడు బ్రష్ మాత్రం ఒకటి దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే ఈ గోడల మూలలు ఉంటాయి కదా, ఆ మూలలు అవి కలపాలి. అంతేనండి ఈ వీడియోకి. వీడియో చేయడం పూర్తయింది, మొత్తం డోర్ అంతా పూర్తి అయిపోయింది, టచ్అప్లు అవి పూర్తయ్యి. ఇవ్వండి గ్రూ గ్రూల్లో వాటిల్లోని బ్రౌన్ చూసారా, గ్రూల్లో అవి వైట్ కనిపించకుండా నీట్గా బ్రౌన్ వేస్తాం మొత్తం అంతా. సో డోర్ అయితే మాత్రం ఇలా వచ్చిందండి. దీనికి కానీ మనం మ్యాట్ ఫినిష్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తుంది. గోడి చూసారా, గోడి మొత్తం డార్క్ చేస్తాను, ఎందుకంటే ఆ వైట్ కనబడతాయి కదా అందుకని. ఇది బ్యాక్ సైడ్, ఇది ఇది బ్యాక్ సైడ్ ఫ్రంట్ చూపిస్తాను మీకు, గుమ్మం చూపిస్తాను, నచ్చుతుంది మీకు ఖచ్చితంగా. గుమ్మం ఇందులో చెప్పానా వైట్లో కలుపుతానని చెప్పి, ఆ వైట్లో అవి ఇప్పుడు కలిపేశాను. మొత్తం అంతా అయితే వెలుగొచ్చింది. గుమ్మ ఎప్పుడు డార్క్ చేసేయకూడదు, మరి బొగ్గు చేస్తాం అనుకోండి బాగోదు గుమ్మ. మీకు లైటింగ్ లేక నీట్గా కనిపించట్లేదు. ఇది చూడండి, ఇది బాగా కనబడుతుంది, గ్రెయిన్స్ కనబడుతున్నాయి లోపల. దీనికి కానీ మనం సెమీ మ్యాట్ కొట్టుకున్నామంటే మాత్రం బాగుంటుందండి. డార్క్ కలర్ ఎప్పుడు సెమీ మ్యాటే బాగుంటుంది. డోర్ వేస్తాను, మొత్తం సెట్ అలా చూద్దాం. ఇప్పుడు సెట్ చూడండి, ఇలా న్యాచురల్ టేక్ డోర్ ఇది. దీన్ని మేము అలా చేసుకొచ్చాం. ఒక్క డీకో కలర్ వాడకంట, ఒక్క కలర్ వాడకంటనే మేము ఇలా చేసాం దీన్ని. నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.